నేనంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయనా. పంతంబు సేయ నేనంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయనా. కోదండపాణి పలుకే బంగారమాయనా.
ఒక్కసారి రవాణా చేతుల మీద ఒకసారి సినిమా కంపల్సరీ యోధుని కథ. ఆయన ఒకటి విన్నా, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, రేవంత్ రెడ్డి అంటే అన్న వింటున్నావే, రేపు నువ్వు మీడియాలో రాయాలి అన్నావు, ఇంటర్నేషనల్ మీడియాలో నువ్వు రావాలి. రవాణా చెప్తున్నా నవ్వుతూ, ఆయన చిన్నప్పటి నుంచి ఆయన లక్షణాలు, ఆయన ఆయన ఉన్న ఆయన గుణాలు నచ్చి ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎప్పటి వరకు నేను ఉన్నంతకాలం ఆయనతోనే ఉంటానని ఇప్పటి సేవా కార్యక్రమం తర్వాత వాళ్ళ ఆశయాలను నెరవేర్తానే ముందుకు వస్తున్నాడు. అన్న నాకు ఇంతగానో సపోర్ట్ చేశారు. సినిమా రిలీజ్కి ఉంది, మీ ఆశీర్వాదం ఉంటే మళ్ళీ ఇంతకన్నా గ్రాండ్ ఫంక్షన్లా గౌరవ సీఎం గారిని మీ ముందుకు తీసుకొద్దాం. మీడియా వాళ్ళు కూడా, మీడియా మిత్రులు అందరూ అందరూ మాకు అంత శ్రేయోభిలాషులే. మీ ఆశీర్వాదం ఉంటే కంపల్సరీ మీ ముందుకు వస్తా. సినిమా అంతా కంప్లీట్ అయింది, అద్భుతంగా ఉంది. ఒక బాహుబలి తర్వాత యోధుని కథ అనుకుంటున్నా కనుక thank you అన్న, thank you.
తెలియపరిస్తేనే ఇంకా ఉన్న ఫ్యూచర్లో ఉన్న జనరేషన్ కూడా అంత చక్కగా వాళ్ళని చూసి తయారవుతారనేసి ఇలాంటి మంచి ఏదైతే యోధుని కథ లాంటి మంచి మూవీ తీస్తున్నందుకు గిరన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అలా సినిమా కూడా చాలా చక్కగా ఒక మంచి ప్రదర్శన చూపించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రానున్న రోజుల్లో కూడా గిరన్న అలాగే అక్షిత ఫౌండేషన్ వారికి కూడా మంచి ఫ్యూచర్ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
మళ్ళీ అందరం అక్కడ కలుద్దాం. సంవత్సరం గ్యాప్ వచ్చినా కూడా నా సామిరంగా తగ్గేదలే అన్నట్టు హాల్ మొత్తం నింపినాం. Thank you ప్రతి ఒక్కరికి, ఫస్ట్ తల్లిదండ్రులకు, నాట్య గురువులకు, అతిథులకు, ముఖ్య అతిథులకు, నా సార్ గురుగారు.
కొన్ని నిమిషం అన్న. నాన్న, నువ్వు నువ్వు వస్తావు నైట్ సైడ్, వాళ్ళ ఫేసులు కనపడతలే. ఆ సార్ వాళ్ళ ఫేసులు కనపడతాయి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కొన్ని నిమిషం అన్న. ఆగా, ఆగు, ఎందుకు అడుగు తొందరపడుతున్నావు?
ఎన్నిసార్లు
ఆగరా, అదే పెద్ద మనిషి
పది అయిపోయింది టైం.
అవుతుంది.
నా పేరు మౌనిక.
ఓకే.
నేను ఆ, కూచిపూడి నేర్చుకుంటున్నాను.
ఓకే.
మా గురువు గారి పేరు సుప్రియ.
ఓకే.
నేను భావములోన సాంగ్కి చేశాను.
ఓకే.
మేము మియాపూర్ దగ్గర నుంచి వస్తున్నాం.
బాగా ఒకటిలో పర్ఫామ్ చేయడం.
నేను ఎప్పుడూ చేయలేదు, ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడం కూడా.
ఓకే.
నాకైతే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది.
ఓకే, గురుగారు మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, ఏ విధంగా నేర్పిస్తున్నారు?
అక్క నాకు ఒక ఫ్రెండ్ లాగా నేర్పిస్తుంది, టీచర్ లా కాకుండా ఒక ఫ్రెండ్ లా నేర్పిస్తుంది.
ఓకే. ఓకే, పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ మీకు ఎలా ఉంది?
చాలా బాగా చేశారు.
ఓకే, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ అంబిషన్ ఏంది?
నేను డాక్టర్ అవుదామని.
Very good, all the best. Okay, ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు వేరే ఆర్ట్స్?
ఓన్లీ ఫస్ట్ భరతనాట్యం నేర్చుకున్న తర్వాత కూచిపూడి.
ఓకే, అచ్చా, ఓకే, గుడ్. సార్, మీకు ఎలా అనిపించింది పాపగారు ఈరోజు రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద ఇప్పుడు లెజెండ్ చేతి మీద అవార్డు కూడా అందుకోబోతున్నారు? యాజ్ ఎ ఫాదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది.
ఓకే.
తను మంచి పొజిషన్లోకి రావాలి డ్యాన్స్ అని అనుకుంటున్నాం.
ఓకే.
తను ఏం కోరుకుంటే అది చదివిద్దామని కూడా అనుకుంటున్నాను.
గుడ్. సార్, ఈ అవకాశం ఇచ్చిన సమాజాకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Thank you చెప్తున్నాను.
Okay.
చాలా చాలా సంతోషంగా ఉంది.
Okay, good.
నా పేరు లక్కీ
గుడ్. మీ గురుగారి పేరు?
Bharati dance academy.
Okay, మీకు ట్రే ట్రైనింగ్ ఇచ్చిన టీచర్ పేరు ఏంది, గురుగారి పేరు?
Adi Lakshmi.
Very good. అచ్చా, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది? ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు?
ముద్దుగారి యశోద.
Okay, super. ఎన్ని పాటల మీద చేశారు? Two songs, three songs? Okay, ఇంకా స్కూల్లో కూడా పర్ఫామ్ చేశారా ఎప్పుడైనా? చేయలేదా? అచ్చా, ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు మీరు? Second class. అచ్చా, స్కూల్లో మెడల్స్ వచ్చాయి ఎప్పుడైనా? Medals, gifts, awards? Okay, tenth performance, very good. ఈరోజు మీకు ఎలా అనిపించింది? మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు, అందరు మీ పర్ఫార్మెన్స్కి మెచ్చుకున్నారు, మీకు ఎలా అనిపించింది?
Very good. అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? గట్టిగా చెప్పండి. మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Dance teacher.
Super. Okay, ఇంకా మీ గురుగారు మీకు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు? మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? బాగా చేస్తున్నారు సపోర్ట్. ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు డ్యాన్స్తో పాటు? వేరే ఆర్ట్స్, స్విమ్మింగ్, డ్రాయింగ్ అలాంటివి, పెయింటింగ్ నేర్చుకున్నారు అవన్నీ? గుడ్. మేడం, మీకు ఎలా అనిపిస్తుంది? పాప పాప గారు ఇప్పుడు రవీంద్ర భారతిలో లెజెండరీ చేతుల మీదుగా అవార్డు కూడా అందుకోబోతున్నారు. యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రౌడ్గా ఉంటుంది కదా.
ఎస్ ఎస్ అచ్చా, ఇది పాప గారికి ఈ రంగంలో ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
ఖచ్చితంగా.
ఓకే, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సమాజానికి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
Thank you, చాలా thanks.
Okay, super అండి, thank you. గట్టిగా.
నా పేరు సరయు.
ఓకే
నేను వరహి డాన్స్ అకాడమీలో dance నేర్చుకుంటున్నాను, క్లాసికల్ డాన్స్.
okay okay
మా మ్యామ్ పేరు లక్ష్మీ మ్యామ్, ఆది లక్ష్మీ మ్యామ్.
ఓకే
తను చాలా బాగా డాన్స్ నేర్పించిద్ది. నేను ఇంత స్టేజ్కి రావడం మా మ్యామ్ వల్లే. ఇంకా చాలా ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు ఇంతకుముందు? వేరే ఎన్ని స్టేజెస్ మీద?
ఇది థర్డ్ పర్ఫార్మెన్స్.
ఓకే
అండ్ నా సాంగ్ స్వాగతం కృష్ణ.
ఓకే
నాది ఓన్లీ వన్ సాంగ్.
ఓకే, ఏ క్లాస్ మీరు?
నేను సిక్స్త్ క్లాస్.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది మీకు? ఇంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు అందరూ.
చాలా బాగా అనిపించింది. It is wonderful opportunity to be in the stage. So thank you ma'am for giving me.
okay, me dream ఏంది? మీరు గోల్ ఏంది? మీ అంబిషన్ ఏంది?
నేను పెద్దగా ఇంకా డాక్టర్గా అవుదాం అనుకుంటున్నాను, ఇంకా క్లాసికల్ డాన్సర్ కూడా అవుదాం అనుకుంటున్నాను.
Super, thank you, congratulations and all the best. So మీ పేరు మీ పేరు చెప్పండి.
Thank.
భావన.
మీ గురుగారి పేరు?
మాధవిలత.
మీ- మీరు ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేశారు
గోవింద గోవింద.
ఇంకా?
గణపతి.
ఓకే, ఎన్ని మంత్స్ మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
వన్ మంత్ అయింది.
ఓకే, ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
B Tech second year.
Super. ఆ, మీరు ఇక్కడ కాకుండా ఇ- ఇంకా వేరే స్టేజెస్ మీద కూడా ఏమైనా పర్ఫార్మెన్స్ చేశారా?
హరిహర కళాభవన్.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ సొంత చేసుకున్నారు మీరు?
లేదు, నేను బ్రేక్ ఇచ్చాను, మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
ఓకే, మీరు ఇంత హయ్యర్ ఎడ్యుకేషన్ని, డ్యాన్స్ ట్రైనింగ్ని, ప్యాషన్ని ఏ విధంగా టైమింగ్ మేనేజ్ చేస్తున్నారు? Timing balance.
Skip skip.
Okay, ఏంది మీ అంబిషన్ ఏంది? మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు?
జాబ్ చేసి మా డాడీకి సపోర్ట్ అవ్వాలనుకుంటున్నాను.
Good answer, very good answer.
So continue.
అచ్చా, ఇప్పటివరకు మీరు ఎన్ని గురువుస్ దగ్గర శిక్షణ తీసుకోవడం జరిగింది?
లేదు, ఒకటే మ్యామ్, ఒకటే గురువు.
ఓకే ఓకే టోటల్గా ఎన్ని సంవత్సరాలు మీరు ట్రైనింగ్ తీసుకున్నారు?
Three years.
Three years. Okay, ఈరోజు రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక, ఆ, ఇంత గొప్ప వేదిక మీద మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి చాలామంది మీ పర్ఫార్మెన్స్కి మెచ్చుకున్నట్టు చేశారు. వాళ్ళు మీ గురించి ఇంత గొప్పగా చెప్పుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. మా డాడీ మమ్మీ చేసిన దానికి నేను ఫలితం ఇస్తాను.
గుడ్, సూపర్. లెజెండరీస్ మీద ఇప్పుడు అవార్డు కూడా అందుకోబోతున్నారు. How do feel about this?
I feel great.
Okay okay గురుగారు ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తున్నారు?
Great and excited.
ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారు?
చాలా బాగా చెప్తారు.
ఓకే,
తనకి ఏమనిపించినా చెప్తారు. అదే
అచ్చా, ఇంకా
ఏం రాకున్నా దగ్గరుండి చెప్తారు.
ఓకే, అచ్చా, డ్యాన్స్తో పాటు ఇంకా ఏమేమి నేర్చుకున్నారు వేరే ఆర్ట్స్?
షటిల్,
గుడ్. ఇంకా సింగింగ్ కానివ్వండి, సింగింగ్ ఏమైనా చిన్న పాట పాడగలుగుతారా?
సింగింగ్
Half an okay. Parents support ఏ విధంగా ఉంది మీకు? వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే.
Thanks thanks.